Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఇదైతే ఎంతగానో చాలామంది ఎదురు చూస్తున్న వీడియో అండి. మా వారు అరుణాచలం జర్నీ అనేది చూపిస్తానని చెప్పాను కదా, ఆ వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. సో ఇది అరుణాచలం వెళ్ళాలనుకున్న వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుందండి. కాబట్టి వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయొద్దండి అసలు. సో మార్నింగ్ సెవెన్ థర్టీకి అయితే విజయవాడలో విల్లుపురం ఎక్స్ప్రెస్ అనమాట. ఎక్స్ప్రెస్ పేరు విల్లుపురం అండి. విల్లుపురం ఎక్స్ప్రెస్ అయితే ఎక్కారనమాట. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకి యాక్చువల్గా ట్రైను అయితే ట్రైన్ కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అలా లేట్ అయినట్టుంది, ఎయిట్ ఓ క్లాక్ వచ్చిందనమాట. సో నేను ఊరు వెళ్ళేటప్పుడు ఏమేమి ప్యాక్ చేసి ఇచ్చాను అవన్నీ కూడా నేను వీడియో ఆల్రెడీ పెట్టేశాను కదా, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇది విజయవాడ స్టేషన్లో అనమాట. మా వారిని బాగా రిక్వెస్ట్ చేస్తే వీడియో తీశారనమాట. అంటే ఈయనను వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళారు కదా, కొంచెం వాళ్ళ ఫ్రెండ్తో కూడా తీయించారు రైల్వే స్టేషన్లో. తర్వాత అక్కడ దిగిన తర్వాత ఎక్స్ప్రెస్ పేరు చెప్పా కదా, విల్లుపురం ఎక్స్ప్రెస్. అలాగే వీళ్ళు అక్కడ అరుణాచలం వెళ్ళడానికి దిగాల్సిన స్టేషన్ అయితే తిరువన్నామలై రైల్వే స్టేషన్ అటండి. తిరువన్నామలై అంటే కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదండి, అందుకని చెప్తున్నాను. ఎక్స్ప్రెస్ పేరు విల్లుపురం ఎక్స్ప్రెస్. అలాగే తిరువన్నామలై రైల్వే స్టేషన్లో దిగాలట. జర్నీ అయితే అదే చెప్పా కదా, మార్నింగ్ సెవెన్ థర్టీకి ట్రైను, అంటే హాఫ్ అన్ అవర్ లేట్గా వచ్చి ఎయిట్కి వచ్చింది. తర్వాత అక్కడ దిగేసరికి యాక్చువల్గా ఫైవ్ థర్టీకి దిగాలి, హాఫ్ అన్ అవర్ లేట్ కాబట్టి సిక్స్ అనమాట. అంటే ఇంచుమించు ten and half hours ten hours అలా పట్టిందనమాట. అంటే కొంచెం లేట్ అవటం లేదా ఒక్కో చోట ఫాస్ట్గా లాగటం అలా ఉంటుంది కదా, అటు ఇటుగా చూసుకుంటే టెన్ అండ్ హాఫ్ అవర్స్ అనమాట. సో ఇక్కడైతే ఇదిగోండి, ఇది ట్రైన్ స్టేషన్ దగ్గర అక్కడ అయితే చిన్న చిన్న వీడియో క్లిప్పింగ్స్ అయితే తీయించారు. తర్వాత అక్కడ నేను టెంపుల్ అది కూడా చూపిస్తానండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. తర్వాత ఇదిగోండి, ఇది అక్కడ దిగిన తర్వాత వాళ్ళు తీసుకున్న రూమ్స్ అండి. ఇది టెంపుల్కి కొంచెం దగ్గరలోనే ఉందట. అది రూమ్స్ నేమ్స్ వచ్చేసరికి సేవా సదన్ అండి. సేవా సదన్ అంటే A C fifteen hundred, non A C thousand. So వీళ్ళు నాన్ ఏసీయే తీసుకున్నారండి, ఏసీ ఏం తీసుకోవాలా. ఇద్దరే కదా, జెంట్స్ ఇద్దరు వెళ్ళారు కదా, ఒక సింగిల్ రూమ్ మాత్రం తీసుకున్నారు. అదే ఫ్యామిలీస్తో వెళ్తే మనకి సరిపోదు కదా, ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్కటి తీసుకోవాలి. సింగిల్గా వెళ్ళారు కాబట్టి ఒక్క రూమ్ సరిపోయింది. కాస్ట్ కూడా చెప్తున్నా, రూమ్ వచ్చేసరికి థౌజండ్ రూపీస్ అండి.
ఇదిగోండి, ఇది అక్కడ వాళ్ళు దిగిన స్టేషన్ తిరువన్నామలై స్టేషన్లో అయితే దిగారు. కొంచెం అటు ఇటుగా అయ్యింది క్లిప్పింగ్. ఇది అయిన తర్వాత రూమ్ వీడియో పెట్టాలి యాక్చువల్గా, నేను కొంచెం కన్ఫ్యూజన్లో ఇది పెట్టానన్నమాట. సో ఇంక అక్కడ స్టేషన్ దిగిన తర్వాత దగ్గరే అని చెప్పారు, టెంపుల్ దగ్గరలోనే. తర్వాత ఇదిగోండి వాళ్ళు అక్కడికి వెళ్ళి రూమ్కి వెళ్ళి, యాక్చువల్గా వీళ్ళ ప్లానింగ్ ఏంటంటే రూమ్కి వెళ్ళి రెడీ అయిపోయి నైట్ గిరి ప్రదక్షిణకి వెళ్ళిపోదాం అనుకున్నారు. అయితే కొంచెం ఎర్లీగా వెళ్ళారు. ఆ రోజు సమ్ పంచమో ఏదో అయినట్టుందండి. సో ఆ రోజు కూడా ట్రై చేద్దాం దర్శనానికని వెళ్ళారట. సో ఆ నైట్ కూడా దర్శనం చేసేసుకున్నారు, ఒకసారి దర్శనం చేసుకున్నారు. లక్కీగా వీళ్ళు వెళ్ళిన నెక్స్ట్ డే అక్కడ వాళ్ళకి ఉగాది అండి. సో ఆ రోజు మార్నింగ్ కూడా దర్శనం చేసుకున్నారు వీళ్ళు. సో వెళ్ళిన రోజు నైట్ అంటే సాటర్డే మార్నింగ్ వెళ్ళారు కదా, సాటర్డే నైట్ ఫస్ట్ టెంపుల్కి వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నారు. అయిన తర్వాత అక్కడ గిరి ప్రదక్షిణ అయితే చేశారండి. గిరి ప్రదక్షిణ ప్లేస్ అది చూపించారు, కానీ ఇందులో మీకు చూపిస్తాను గిరి ప్రదక్షిణ ప్లేస్ అది. ప్లే వీళ్ళు ప్రదక్షిణ చేసేటప్పుడైతే వీడియో ఏం తీసుకోలేదు, ఎందుకంటే కొంచెం కాన్సన్ట్రేషన్ అది ఉండదు కదండి. గిరి ప్రదక్షిణ కొంచెం భక్తితో కాన్సన్ట్రేట్గా చేయాలి కాబట్టి అక్కడైతే చేయలేదు. ఇదిగోండి నైట్ టైం అసలు టెంపుల్ అయితే ఎంత బాగుందండి, అసలు నిజంగా అక్కడికి వెళ్ళడం కూడా ఒక అదృష్టమే అనిపిస్తుంది. చెప్పాగా అన్ఎక్స్పెక్టెడ్గా టికెట్స్ బుక్ చేసుకున్నారండి ఇద్దరు అయితే. అది వెళ్ళే ముందు రోజు రెండు రోజుల ముందు వరకు కూడా వెళ్ళే టికెట్స్ అయితే వెయిటింగ్ లిస్ట్లోనే ఉన్నాయి. రిటర్న్ అయితే కన్ఫామ్ అయ్యాయి, కానీ వెళ్ళే టికెట్స్ అయితే వెయిటింగ్ లిస్ట్లోనే ఉన్నాయి. నిజంగా చాలామంది అంటే విన్నానండి నేను, అక్కడికి వెళ్ళడం అనేది మన ఇష్టం మీద మన ప్లానింగ్ మీద డిపెండ్ అయ్యి ఉండదటండి. అది ఎప్పుడు వెళ్ళాలని ఆయన నిర్ణయం, ఆ అరుణాచలేశ్వరుడి నిర్ణయం ఉంటుందో అప్పుడే వెళ్తారట. సో ఇది అంతా కూడా నెక్స్ట్ అక్కడ గుడి బయట అన్నమాట. గుడి బయట బయటకు వచ్చిన తర్వాత తీశారు. ఇంక అక్కడ నార్మల్ ప్రతి పుణ్యక్షేత్రంలోనూ గుడి బయట కొన్ని ఉంటాయి కదా, సో ఆ ప్రసాదాలు అమ్మేవి కానీ అవి ఇవి అన్నీ ఉంటాయి కదా. సో ఆ గుడి బయట కూడా కొంచెం క్లిప్పింగ్స్ అయితే తీశారు. తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళు గిరి ప్రదక్షిణకి అయితే వెళ్ళారండి. అయితే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గిరి ప్రదక్షిణకి వెళ్ళేటప్పుడు కొంతమంది అదే కొత్త సాక్సులు అయితే కొనుక్కుని సాక్సులు వేసుకుని వెళ్ళారటండి. కానీ వీళ్ళు మాత్రం సాక్సులు కూడా లేకుండానే వెళ్ళారట. అలా కొంచెం దూరం వెళ్ళాక అనిపించిందట సాక్సులు వేసుకుందామా అని, కానీ వేసుకోలేదట. ఇంకా అది అంతా ఆయన దయే అండి. కానీ వచ్చాక బాగా బొబ్బలెక్కిపోయిందండి. ఇదిగోండి, ఇది ఇందాక చూపించా కదా, అది గిరి ప్రదక్షిణ ప్లేస్ అంతా అన్నమాట. సో తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఆ మధ్యలో కూడా వాళ్ళకి ఆలయాలన్నీ చాలా ఆలయాలు తగులుతాయటండి. శివాలయాలే ఆ ఆలయాలన్నీ తగులుతూ ఉంటాయి. ఇది గిరి ప్రదక్షిణ రోడ్ అది అన్నమాట ఇక్కడ.
చాలామంది అసలు పిల్లలు కూడా నడుస్తున్నారటండి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఏజ్డ్ పర్సన్స్ చాలామంది. అది అంతా కూడా ఇంకా ఆ దేవుడే ఆ ఓపిక అదంతా ఇస్తాడట అక్కడికి వెళ్ళిన తర్వాత. నిజంగా ఆయన దయ ఉంటేనే వెళ్ళగలరు, ఆయన దయ ఉంటేనే గిరి ప్రదక్షిణ కూడా చేయగలరు అని ఇదివరకు చాలామంది అంటుంటే నేను ఏంటో అనుకునేదాన్ని, కానీ అది మాత్రం నిజమేనండి. అసలు మా వారి జర్నీ కూడా అన్ఎక్స్పెక్టెడే, అసలు అనుకోలేదు. ఎప్పుడో ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్దాంలే అనుకున్నాము, బట్ ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా టికెట్స్ బుక్ చేసుకున్నారు. ఇంకా మనకి ఫ్యామిలీ మొత్తం పెట్టుకోవాలంటే చూసుకోవాలి కదండి, పిల్లల హాలిడేస్, లేడీస్ ప్రాబ్లమ్స్ అవన్నీ చూసుకోవాలి కదా. కాబట్టి ప్రజెంట్ అయితే వెళ్ళొస్తే మొక్కు తీరుతుంది అన్నట్టు వెళ్ళొచ్చేసారు. ఆయన హ్యాపీయే కదండి, వాళ్ళు మొక్కది తీర్చుకున్నారు. ఇదిగోండి ఇక్కడ స్టార్ట్ అయింది యాక్చువల్గా వీళ్ళ గిరి ప్రదక్షిణ ఇక్కడ స్టార్ట్ అయిందట. సో వీళ్ళు తిరిగేటప్పుడైతే తీయలేదు, చెప్పాను కదండి కాన్సన్ట్రేషన్ అది అంత ఉండదని చెప్పేసి తీయలేదు. తర్వాత అయ్యేసరికి తెల్లవారుజామున అయిందండి, టూ థర్టీ త్రీ అలా అయింది. అప్పుడు వెళ్ళి రూమ్కి వెళ్ళిపోయి పడుకుని మళ్ళీ మార్నింగ్ ఫ్రెష్ అయ్యి సరే ట్రై చేద్దాం, ప్రసాదాలు తెచ్చుకోవడానికి బయటకు వచ్చారట. సరే ట్రై చేద్దాం, అందితే మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకుందాం అనుకున్నారట. ఇంకా ప్రసాదాల దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే అవుతుంది ఈ దర్శనం వెళ్ళండి అన్నారట. సరే వెళ్ళారు. Half an hour forty five మినిట్స్లో దర్శనం అయితే అయిపోయిందటండి. ఇదిగోండి ఇది కూడా గిరి ప్రదక్షిణకి వెళ్ళే దారిలో అక్కడ కొన్ని క్లిప్పింగ్స్ తీశారనమాట. చెప్పాగా వీళ్ళని వీళ్ళైతే తీసుకోలేదు అంతగా, అక్కడ కాన్సన్ట్రేషన్ పోతుందని. తర్వాత షాపింగ్ కూడా చేశారండి, చెప్పా కదా షాపింగ్ కూడా చేశారు. ఆ షాపింగ్లో ఏం తెచ్చారు ఏంటనేది నెక్స్ట్ చెప్తాను. అయితే అక్కడ ఫుడ్ కూడా బాగుందటండి, చాలా బాగుంది ఫుడ్. సాంబార్ అయితే చాలా బాగుందట, స్పెషల్గా టేస్టీగా ఉందన్నమాట. ఇంకా చెన్నై అంటే సాంబార్కి స్పెషలే కదండి, చాలా బాగుందట. ఇడ్లీ సాంబార్ అయితే బాగుంది. వెళ్ళేటప్పుడు చేసి ఇచ్చిన ఫుడ్ ట్రైన్లో తిన్నారు అంతే. ఇంకా తర్వాత నెక్స్ట్ డే అక్కడ టిఫిన్ టిఫిన్ చేశారనుకుంటా. మార్నింగ్ ఏం తెలియదు, ప్రదక్షిణ అది అయిన తర్వాత ప్రసాదాలు తినేసి ఇంకా మధ్యాహ్నం కొంచెం షాపింగ్కి దానికి వచ్చాక టిఫిన్ అయితే చేశారట. మళ్ళీ మార్నింగ్ దర్శనం ఫస్ట్ నేను కాల్ చేస్తే అన్నారు ఈయన, చూడాలి దర్శనం అవుతుందో లేదో. వాళ్ళకి అక్కడ ఆ రోజు ఉగాది అయిందటండి. ఆ ఉగాదికి కొంచెం అక్కడ కాస్త పూజలు అవి కూడా స్పెషల్ పూజలు అవన్నీ కూడా చేస్తున్నారట. కానీ నిజంగా నాకు అంటే వెళ్ళలేకపోయినా ఈయన వీడియో తీసుకొచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు ఆ టెంపుల్ అది ఆ వైబ్స్ చూస్తేనే నాకు అసలు భలే పాజిటివ్ వైబ్స్ అన్నీ వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా వీళ్ళిద్దరూ వెళ్ళారు, అసలు ఎంత అదృష్టం చేసుకున్నారో అనిపించిందండి. అది టైం రావాలండి, వెళ్ళాలి అంటే ఆ టైం కుదరాలి, ఆ టైం రావాలి. అది దేవుడు ఎప్పుడు మనకి అనుగ్రహిస్తే దర్శనం అప్పుడు అవుతుంది అంతే.
నేను ఇంకా అడిగినందుకు ఈయన కూడా క్లిప్పింగ్స్ అవి తీసుకొచ్చారు, వద్దు అనకుండా. అదొకటి నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను చూడటమే కాకుండా మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ కూడా చూస్తారని చెప్పేసి చూపించానండి. ఇదిగోండి ఇక్కడ దారిలో అనమాట తీశారు కొన్ని క్లిప్పింగ్స్, అక్కడ యానిమల్స్ అవన్నీ. ఇది నేను షార్ట్ కూడా అప్లోడ్ చేసినట్టున్నాను. యానిమల్స్ అవన్నీ ఉంటే అక్కడ వీడియో తీశారనమాట. ఈసారి ఒకసారి ఎప్పుడో ఫ్యామిలీతో వెళ్ళాలండి, చూడాలి. చెప్పాను కదా వెళ్ళాలి అని మనం అనుకుంటే కుదరదు. ఆ దేవుడు ఎప్పుడో అనుగ్రహిస్తే అప్పుడు ఆ టెంపుల్ చూసే భాగ్యం అయితే కలుగుతుందనమాట. మీలో ఎంతమంది అరుణాచలం చూశారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఒకటికన్నా ఎక్కువ సార్లు ఎవరైనా వెళ్ళారా అది కూడా కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుందండి. అసలు అక్కడ ఎర్లీ అవర్స్ నైట్ ఎంత బాగుంటుందో, పౌర్ణమికి చాలా బాగుంటుందటండి. పౌర్ణమికి చాలా విశేష పూజలు అవి చేస్తారట, చాలా బాగుంటుందట. అలాగే అక్కడ ఎర్లీ మార్నింగ్ రేస్ ఆ సన్ రైజ్ సన్ రేస్ ఆ టెంపుల్ మీద పడతాయట, అది కూడా చాలా బాగుంటుందట అండి. మామూలుగా నేను వీడియోస్లో వాటిలో చూడటమే తప్ప వెళ్ళలేదు కదా. ఇక్కడ ఈ ఇది యానిమల్స్ ఇది కూడా చాలా బాగుంది, నేచర్ అది కూడా. సరే పిల్లలు చూస్తారులే అని చెప్పి నా వీడియో అది కూడా తీసుకుని వచ్చారనమాట. చాలా బాగుంది. అలాగే జెంట్స్ అయినా కూడా షాపింగ్ కూడా బాగానే చేశారండోయ్. షాపింగ్ ఏం చేశారనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఖచ్చితంగా ఏం తీసుకొచ్చారనేది. అనుకోకుండా చేశారు కానీ చాలా బాగా చేశారు ఈయన షాపింగ్ అయితే. మరి ఈ వీడియో నచ్చితే నేను మ్యాక్సిమం ట్రై చేశాను, నచ్చితే ఖచ్చితంగా లైక్ వేయండి, షేర్ చేయండి.
Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.